అందులో ఏలు పెట్టే అధికారం ఎమ్మెల్యేగా నాకు లేదు, ఎంపీగా బండి సంజయ్కి లేదు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డికి కూడా లేదు, ఎవ్వలకు లేదు. ఎందుకంటే ఫైనాన్స్ కమిషన్కి వెళ్ళి వచ్చే పైసలు సీదా వచ్చేది 70 పైసలు, రూపాయి వస్తే 70 పైసలు సీదా గ్రామ పంచాయతీ అకౌంట్లకే వస్తాయి. ఆ రూపాయల 20 పైసలు మండల పరిషత్ అకౌంట్లకు పోతాయి, ఒక 10 పైసలు జిల్లా పరిషత్ అకౌంట్లకు పోతాయి. అంటే 70, 20, 10 ఈ రేషియోలో మరి ఫైనాన్స్ కమిషన్కి వెళ్ళి వచ్చే పైసలు, అది కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే పైసలు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పైసలు కానీ కానూన్ ప్రకారం రాజ్యాంగం ప్రకారం మీ అకౌంట్లకే రావాలి. అలా ఎవ్వలకు కూడా ఆపే అధికారం కానీ ఎవ్వలకు కూడా ఏలు పెట్టే అధికారం కానీ పొరపాటున కూడా లేదు. ఈ విషయం ముందు మీరు తెలుసుకోవాలి గౌరవ సర్పంచ్. అట్లాగే రెండో మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు అనుకోవచ్చు, అన్నా మరి కరెక్టే, మా హక్కులేంది, మాకుండే బాధ్యత లేంది, మరి ఎట్లా ఎవరు చెప్పాలి అనేది కూడా మీరు అనుకోవచ్చు. ఏం చేద్దామంటే జిల్లా పరిషత్ ఎలక్షన్లు, మండల పరిషత్ ఎలక్షన్లు అయిపోయినాక మొత్తం గెలిచిన ఎంపీటీసీలు, గెలిచిన సర్పంచులు, అట్లాగే జెడ్పీటీసీలు అందరం కూడా కూర్చొని పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించిన నిపుణులు, నిష్ణాతులు, మన పార్టీ నాయకులే కాదు చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా పిలుచుకొని మీకు ప్రత్యేకంగా వర్క్ షాప్ ట్రైనింగ్ కూడా నిర్వహించి శిక్షణ కార్యక్రమాలు కూడా పెడతాం. దానివల్ల ఏమవుతుందంటే మీకు మీ బాధ్యత తెలుస్తుంది, మీ హక్కుల గురించి తెలుస్తుంది. మిమ్మల్ని ఎవడు బెదిరించినా బెదరాల్సిన అవసరం లేదు. వార్డు సభ్యులు కానీ, ఉప సర్పంచ్ కానీ, సర్పంచ్ గారు కానీ ఎట్లా పనిచేయాలో కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఆ కార్యక్రమం కూడా తొందరలోనే ఏర్పాటు చేసుకుందాం, సంక్రాంతి తర్వాతనో ఆ తర్వాతనో ఏర్పాటు చేసుకుందామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఇది నేను ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ తర్వాత అని ఎందుకంటున్నా అంటే దాని వెనుక కూడా ఒక చిన్న మర్మం ఉంది. ఇప్పుడు ఏమైతుందంటే నేను గమనించిన, నేను గతంలో పంచాయతీరాజ్ మంత్రిగా కూడా పనిచేసిన, ఏమైతుందంటే గ్రామ పంచాయతీలేమో సిరిసిల్లలో 117 ఉన్నాయి, ఎంపీటీసీలేమో 57 ఉన్నాయి. ఇప్పుడు ఎంపీటీసీ గారు ఏమనుకుంటారో తెలుసా, రేపు గెలిచినాక అగో సర్పంచ్ ఏమో ఒక ఊళ్ళో గెలిచిండు, నేనేమో మూడుళ్ళ మధ్యలో గెలిచిన, మరి నేను పెద్దోని కదా, నా గ్రామ పంచాయతీలో కుర్చీ లేకపోతే ఎట్లా, మరి నాకు పెద్దరికం ఉండాలి కదా అని ఎంపీటీసీ గారు అనుకుంటారు. కానీ నిజానికి చెప్పాలంటే మన రాజ్యాంగం కానీ మన పంచాయతీరాజ్ చట్టం కానీ చాలా స్పష్టంగా ఉన్నది. ఎవరి బాధ్యత ఏంది, సర్పంచ్ బాధ్యత ఏంది, ఎంపీటీసీ బాధ్యత ఏంది, మండల పరిషత్ బాధ్యత ఏంది, జెడ్పీటీసీ బాధ్యత ఏంది, కౌన్సిలర్ ఏం చేయాలి, చైర్మన్ ఏం చేయాలి, ఎవరి పాత్ర వాళ్లకు స్పష్టంగా నిర్వచించబడి ఉన్నది. ఇప్పుడు మీరందరూ టీవీలలో ప్రకటన చూసే ఉంటారు, భగవంతునికి భక్తునికి అనుసంధానమైంది ఏమిటిది? వా, నేను చెప్తున్నా అంబికా దర్బారునికైతే నేను ఎంత ప్రచారం చేస్తున్నా అంటే వాళ్ళు నాకేమైనా ఇయ్యాలి పైసలు లెక్కకైతే గత ప్రచారం చెప్తున్నా నేను.
ఆ అంబికా కృష్ణ గారు ఎక్కడున్నాడో అయ్యా టీవీలో చూస్తే జల్దిరా, జల్ది వచ్చి మా సిరిసిల్ల కొంత సాయం చేసిపో. నేనేమంటున్నా అంటే భగవంతునికి భక్తునికి అనుసంధానం ఏమిటి? అగరబత్తి. గట్లనే గ్రామ పంచాయతీకి మండలానికి అనుసంధానంగా ఉండేది ఎవరు? ఎంపీటీసీ గారు. ఆయన గ్రామ పంచాయతీల కుర్చీ కోసం కొట్లాడద్దు ఎంపీటీసీ గారు. ఆయన ఏం చేయాలంటే 70 20 10 పైకెళ్ళి రూపాయి వస్తే కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి కానీ రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి కానీ వచ్చే రూపాయల 10 పైసలు జిల్లా పరిషత్కు పోతాయి, 20 పైసలు మండల పరిషత్కు పోతాయి, 70 పైసలు గ్రామ పంచాయతీకి వస్తాయి. వచ్చినప్పుడు మరి ఆ 20 పైసలు ఏవైతే మండల పరిషత్లు ఉన్నాయో వాటిని మా ఊర్లో ఎట్లా పెట్టాలి, అందుకెళ్ళి కొంత తెచ్చుకొని మా ఊర్లో సర్పంచ్ గారితో సమన్వయంగా. ఇప్పుడు సర్పంచ్ గారు సీసీ రోడ్ వేస్తున్నారు, నువ్వు కూడా మళ్ళీ అదే రోడ్ తెనలావు, పక్కకు మోరో లేకపోతే ఇంకోటో ఇంకోటో ప్రజలకు పనికొచ్చేది కలిసిమెలిసి ఎట్లా పనిచేయాలి, ఒక సమన్వయం కోసమే ఎంపీటీసీ గారు. అట్లాగే జిల్లా పరిషత్కు మండల పరిషత్కు మధ్యలో సమన్వయకర్త ఎవరు? జెడ్పీటీసీ గారు. జిల్లా పరిషత్ ప్రాదేశిక సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ బాధ్యత ఏంటంటే ఆ జిల్లా పరిషత్కు వచ్చే 10 పైసలు, దాంతోపాటు జిల్లా పరిషత్ కొన్ని వేరే నిధులు కూడా ఉంటాయి, అందులోకెళ్ళి మండలానికి ఏం ఖర్చు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఆడ అవసరం ఏమున్నది, అక్కడ ఉండే మండలంలో ఉండే మండల పరిషత్ సభ్యులతో, ఎంపీటీసీలతో, సర్పంచ్లతో సమన్వయం చేసుకొని అందరం కలిసిమెలిసి నడిచే విధంగా ఈ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది, దయచేసి ఏ పంచాయతీ పెట్టుకునే అక్కర్లేదు. సర్పంచ్ గారి పని సర్పంచ్ గారికి ఉన్నది, ఉప సర్పంచ్ పని ఉప సర్పంచ్కు ఉన్నది, వార్డు సభ్యులకు వాళ్ళ పని ఉన్నది, ఎంపీటీసీకి వాళ్ళ పని ఉన్నది, అట్లాగే జెడ్పీటీసీకి ఎంపీపీకి ఎవరి పని వాళ్లకు స్పష్టంగా రాయబడి ఉన్నది. అందుకే ఒకరితోనొకరు పంచాయతీ పెట్టుకోకుండా నిన్నటిదాకా జరిగిన పంచాయతీలు కూడా మర్చిపోయి మరి రేపటి నుంచి కలిసి మెలిసి ముందుకు నడవాల్సిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట నేను మీకు ముందుగా మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నా. అట్లాగే ఇంకొక మాట మాత్రం చెప్పి నేను ముగిస్తాను. మీ అందరికి తెలుసు, మీరు గెలిచింది 5 ఏళ్ల కోసం. సో 5 ఏళ్లల్లా ఇప్పుడు ఇంకో 2 ఏళ్ళు 2.5 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటది. ఇక ఈ 2-2.5 ఏళ్ళు వీళ్ళైతే ఏం చేయరు, నేను ముందే చెప్తున్నా మీకు. ఎందుకంటే వాళ్ళతోనేం కాదు, వాళ్ళకి ఆ తెలివి కూడా లేదు, వాళ్ళకేమైనా చేయాలన్న ఆరాటం లేదు, వాళ్ళకి ఏమీ లేదు, తెలియదు. ఎందుకు తెలియదు అంటున్నా అంటే